హలో ఫ్రెండ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్. ఇవాళ గోంగూర టమాటా మెదిపి తాలింపు పెడతాను ఫ్రెండ్. ప్రాసెస్ చూడండి, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్ కూడా. ఎలా వండాలా, ఎలా చేయాలని కొంతమంది వేరే ఒక్కొక్కరు ఒక విధానంగా వండుకుంటారు కదా, నాకు తెలిసిన విధానం ఇది, అందుకనే ఈ వీడియో పెడుతున్నాను, చివరి వరకు చూడండి. పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్కి అలా ఈజీగా తెలిసిద్ది ప్రాసెస్. గోంగూర అయితే వాష్ చేసుకున్నాను, వాష్ చేసేసి పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవాలి గోంగూరలో. టమాటాలు కోసి అయితే పెట్టాను. కొత్తిమీర ఈ మొత్తము ఇందులో వేసి చక్కగా ఉడ ఉడికాక, సగం పైకే ఉడికాక అప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసేయాలి ఫ్రెండ్. చక్కగా మెత్తగా ఉడికి ఉడికాక మెదిపి తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. చూడండి, వేస్తున్నాను. ఈ గోంగూరలో ఎప్పుడైనా సరే పచ్చిమిరకాయలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంతమంది నాలుగు ఐదు అలా వేస్తారు. అలా కాకుండా ఎక్కువ పచ్చిమిరకాయలు వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇది కొంచెం సేపు ఉడకనిద్దాం. ఉడకనిచ్చి అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేద్దాం. చూడండి, సగానికి పైకి ఉడికింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్పు కూడా వేస్తే ఇందులో ఆ టేస్టే వేరేగా ఉంటుంది. దాంతో పాటు ఉడికితే చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి, కొంచెం సేపు ఉడకనిద్దాం. ఆ నీరంతా ఇంకినిచ్చేదాకా మెత్తగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. తాలింపులకైతే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరగాయలు కూడా వేయాలి. కానీ ఊరమిరగాయలు వేస్తున్నాను కదా, కానీ ఎండుమిరగాయలు తీసేసాను. మూడు నాలుగేమో తాలింపులోకి వేస్తాను, మరి ఏమో వేపి మూడు నాలుగు పక్కన నేను నంచుకోవడానికి తీసుకుంటాను. తాలింపులకు మూడు నాలుగు వేస్తాను ఫ్రెండ్స్. గోంగూరలో ఊరమిరగాయలు ఉంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవాళ అయితే సండే అయినా అందరికీ Sunday special friends. Sunday special ఏమేమి చేస్తున్నారో అందరూ కామెంట్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చికెన్ మటన్ ఏం తేటలేదు ఇవాళ, దీంతోనే సరిపెట్టేస్తాను. ఎందుకంటే నిన్న మా అబ్బాయి దగ్గరికి రాజమండ్రికి వెళ్ళి వచ్చేటప్పటికి కొంచెం మస్తుగా బాగాలేదు, అసలు ఎలాగో ఉంది. అందుకని ఇవాళ మాత్రం ఇంతవరకే సరిపెడతాను. ఇంకా వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకునే ఓపిక కూడా లేదు, బాగోలా. నిన్న పొద్దున ఐదింటికి ఇక్కడ నుండి వెళ్తే మళ్ళీ సాయంత్రం నైట్ పన్నెండు అయింది ఫ్రెండ్స్ రావడానికి. నేను చాలా లేట్ అయిపోయింది. అందుకని ఇవాళ కూర అయితే తెచ్చుకోవట్లేదు, దీంతోనే అడ్జస్ట్ అయిపోతాను. చూస్తాను సాయంత్రం ఏమన్నా తెచ్చుకోవాలనుకుంటే అప్పుడు చూసి ఒక పావు కేజీ తీసుకొని అప్పుడు చూస్తాను. తినాలని ఇంపార్టెంట్ ఏం లేదు, నేను ఒక్కదాన్నే కాబట్టి. ఆ పిల్లలు అంటే పిల్లల కోసమైనా తేవాలనుకో, పిల్లలు లేరు కాబట్టి మనం దేంతో అయినా అడ్జస్ట్ అవ్వచ్చు. దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్, చూసారా? ఇంకా కొంచెం నీరు కూడా ఇంకిపోతే బాగుంటుంది. తాలింపుకైతే రెడీ చేసుకున్నాను. ఇది మెదిపేలోపు తాలింపు ఎగిపోద్ది. తాలింపు వేసేసి అన్నం తింటాను. వాళ్ళు టిఫిన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్, పొద్దున్నుండి ఏదో ఆకలిగా లేదు అసలు. ఇప్పుడు ఒకటిన్నర ఏంటో వస్తుంది అనుకుంటా టైము. అసలు పొద్దున్నుండి టీ ఒకటే తాగాను, టిఫిన్ కూడా చేయలేదు. అన్నం కూర ఉడికాక వేడి వేడిగా తిందామని. తాలింపు వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. కూర మిరగాయలు అయితే వేపేసేసాను. కోడిగుడ్డు అట్టు కూడా వేస్తున్నాను చూడండి. అటు వద్దులే దీంతో సరిపెడతాం అనుకున్నాను, పాపం మళ్ళీ మా రుజ్జు ఉంది ఫ్రెండ్స్, తను నీసు లేనిది తిందో. అసలు నిన్న కూడా ఏం పెట్టలేదు, సాయంత్రం అయిపోయింది. నేను బయటికి వెళ్ళి అదే పిల్లడి దగ్గరికి వెళ్ళేసరికి కూరంట ఉంది. అందుకే ఇప్పుడు మళ్ళీ చక్కని గుర్తొచ్చి ఉల్లిపాయ అట్టన్నా వేద్దాంలే, తను గుడ్డు గుడ్డు తింటది ఇష్టంగా మా రుచి అయితే. గుడ్డు వేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఏం కానీ తాలింపు వేయంగానే ప్లేట్ పెట్టేయాలి. ఆ వాసన అంతా లోన్ లోనే ఇదైపోయి అసలు ఆ సువాసనకి చాలా బాగుంటుంది గోంగూర. గోంగూరలో నూనె కూడా ఎక్కువ పోయాలి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చూడండి అదిగో అలా తేలుతూ ఉంటాను, తేలితే గోంగూర అసలు ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా, చాలా బాగుంటుంది. చూడండి అయిపోయింది గోంగూర రెడీ అయిపోయింది, తాలింపు అయిపోయింది. నేనైతే జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, తర్వాత ఏంటి ఎండుమిరగాయలు తప్ప ఇంకేమి వేయను ఫ్రెండ్స్. తాలింపు గింజలు అయితే వేయను దీంట్లో అక్కర్లా, ఇది వేస్తే చాలు. నూనె ఇలా పైన తేలుతుంటుంటే తాలింపు గోంగూర చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. గోంగూర అయితే రెడీ అయిపోయింది చూడండి. గుడ్డట్టు అయితే మా రుచి కోసం వేస్తున్నాను.
మా రుజ్జు కోసం గుడ్డట్టు. ఈ తాలింపు కూడా ఇది కూడా వేపేసాను. ఊరమిరగాయలు అయితే అయిపోయింది. అన్నం కూర రెడీ అయిపోయింది. అన్నం తింటాను. ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నేను లాంగ్ వీడియోలో ఎక్కువ పెడతాను ఫ్రెండ్స్. లాంగ్ వీడియోలు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కోడిగుడ్డట్టు కూడా రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్. ఉంటా, బాయ్. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్.